ఆర్యవైశ్య సంఘం మేడిపల్లి వారి ఆధ్వర్యంలో అమావాస్య అన్న ప్రసాద కార్యక్రమం.
పేదోడి గుడిసెల్లో దీపం, ప్రేమగల్లా కాంగ్రెసు పార్టీ, రైతన్నకే నిండు ధైర్యం, ఖ్యాతిగల్లా కాంగ్రెసు పార్టీ.
ముఖ్యఅతిథిగా తెలంగాణ ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ శ్రీమతి కాల్వ సుజాత గుప్త గారు, బోడుప్పల్ ఆర్యవైశ్య సంఘం వ్యవస్థాపకులు ప్రొద్దుటూరు నరసింగరావు గుప్తా, వర్కింగ్ ప్రెసిడెంట్ లక్ష్మణామూర్తి గుప్తా, ప్రెసిడెంట్ చెకిలేల శ్రీనివాస్ గుప్తా, ప్రధాన కార్యదర్శి బాదం రవి గుప్తా, కోశాధికారి నగేష్ గుప్తా.
నూట ముప్పై ఏళ్ల చరిత గల్లా పార్టీ, త్యాగాలలో లేదు సాటి.
పీర్జాదిగూడ ప్రజాప్రతిభ చారి ప్రతినెల అమావాస్య రోజున అన్నప్రసాద కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
స్వాతంత్రమే తెచ్చి రాజ్యాంగమిచ్చిన భారతీయుల సొంత పార్టీ.
ఈ నెల అన్న ప్రసాదం ఆర్యవైశ్య సంఘం ఉపాధ్యక్షులు పెద్ది రేణుక, గిరీష్, శ్రీ వాస్తవగుప్తా ప్రసాదం కార్యక్రమం నిర్వహించారు.
మన తెలంగాణ ఆశ అరవై ఏళ్ల గోస తీర్చిన మన కన్న తల్లిరా ఈ పార్టీ. పేదోడి గుడిసెల్లో దీపం, ప్రేమగల్లా కాంగ్రెస్ పార్టీ, రైతన్నకే నిండు ధైర్యం, ఖ్యాతిగల్లా కాంగ్రెస్ పార్టీ.
బోడుప్పల్ ఆర్యవైశ్య సంఘం వ్యవస్థాపకులు ప్రొద్దుటూరు నరసింగరావు గుప్తా, వర్కింగ్ ప్రెసిడెంట్ లక్ష్మణామూర్తి గుప్తా, ప్రెసిడెంట్ చెకిలేల శ్రీనివాస్ గుప్తా, ప్రధాన కార్యదర్శి బాదం రవి గుప్తా, కోశాధికారి నగేష్ గుప్తా. ఈ కార్యక్రమంలో సంఘం వ్యవస్థాపకులు అబ్బిశెట్టి సోమయ్య గుప్తా, అధ్యక్షులు సకినాల వెంకటయ్య, వర్కింగ్ ప్రెసిడెంట్ సముద్రాల వెంకటేష్, ఉపాధ్యక్షులు భువనగిరి శ్రీధర్ గుప్తా, ప్రధాన కార్యదర్శి కోకల ప్రకాష్ గుప్తా, కోశాధికారి ఇరుకుల రాంబాబు, వ్యాఖ్యాత వీరవల్లి ప్రవీణ్ గుప్తా, సభ్యులు సోమలింగయ్య గుప్తా, లింగం లింగం గుప్తా, మహాజన్ గోవర్ధన్, ఆకుతోట లక్ష్మయ్య గుప్తా, అంజూరి కృష్ణమూర్తి, ములుగు మణికంఠ తదితరులు పాల్గొన్నారు.
కల్పవృక్షమై ఎదిగినాదిరా కార్మిక కాంగ్రెసు పార్టీ. మన కంట నీరునే తుడిచేస్తాది నిరుపేద రైతన్న పార్టీ.
శ్రీ వీరాంజనేయ స్వామి ఆలయ ప్రాంగణం, మేడిపల్లి.
సంక్షేమ వెలుగుల సందమామైన ఇందిరమ్మేలిన పార్టీ. జాతి కొర
జై వాసవి. మరి ఈరోజు మేడిపల్లిలో జరుపుతున్నటువంటి అమావాస్య అన్నదానం, ఎన్నో కార్యక్రమాలకు వెళ్తాను, ఎన్నో కార్యక్రమాలు చూస్తాను. అన్నదానం అంటే వచ్చి ఓ పది మందికి నేను వడ్డించి వెళ్ళిపోతాను. కానీ అందరి ముందు మీరు చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని అందరికీ తెలిసేటట్టుగా ఈ కార్యక్రమం ఎందుకు చేపట్టారు, ఎవరెవరు చేపట్టారు, ఎలా చేపట్టారు అనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నందుకు, తెలియజేసి మీ వంతుగా ఒక పుణ్య కార్యక్రమాన్ని ఇక్కడ తీసుకున్నందుకు మీ అందరికీ ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి అధ్యక్షుల వారైనటువంటి సకినాల వీరయ్య అన్నగారికి, వెంకటయ్య అన్నగారికి, సెక్రటరీ అయినటువంటి కోకల కదా కోకల ప్రకాష్ గారికి, ట్రెజరర్ రాంబాబు గారికి, అలాగే ప్రొద్దుటూరి నరసింహరావు అన్న గారికి, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి రావాలని పట్టుబట్టినటువంటి మా లక్ష్మణ్ అన్న గారికి, ఎక్కడున్నారు లక్ష్మణ్ అన్న, ఎన్నో ఏండ్ల నుంచి అన్న పరిచయము, వయసులో పెద్దవాడైనా చాలా గౌరవం ఇస్తారు. మీరందరి గౌరవాన్ని పొంది ఈ రోజు ఇక్కడికి రావడం నేను చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాను. ఈ రోజు ఈ అన్నదాన కార్యక్రమం అంటే వైశ్యులంటే అందరికి ఇచ్చేవాళ్ళే కానీ తీసుకునే వాళ్ళు కాదు. ఎక్కడికి వెళ్ళినా మనల్ని గుర్తు చేయని వాడు ఉండడు. నేను ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నా ఎక్కడికి పోయినా అంటారు, మీ సత్రం ఉందమ్మా అక్కడ చెప్పమ్మా అంటారు. అంటే మనం ఒక అన్నదానం చేస్తామనేది ప్రతి ఒక్కరికి తెలుసు. సత్రానికి గుడి ఏ గుడికి పోయినా నాకు ఫోన్ చేస్తారు అన్ని కులస్తులు.
కొమటోలు కాదు, అన్ని కులస్తులు ఫోన్ చేస్తారు. మీ సత్రం ఉంటే రాత్రి పన్నెండు అవుతుందమ్మా, కొంచెం ఎంత పెద్దవాళ్ళైనా సరే మీ సత్రంలో భోజనం చేస్తే కడుపు నిండా అన్నం తింటామని నాకు అర్ధరాత్రి కూడా ఫోన్లు వచ్చిన సందర్భాలు, పెద్ద పెద్ద లీడర్లు కూడా ఫోన్ చే ఫోన్ చేసి మన సత్రాలలో వెళ్ళి భోజనం చేస్తారు అని అంటే మనకున్నటువంటి దాతృత్వం, మనకున్నటువంటి అచంచలమైనటువంటి మరి దాన గుణం అనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఇంత పెద్ద వయసున్నా కూడా భువనగిరి మోత్కూరు కదా, భువనగిరి నియోజకవర్గం, ఆ మోత్కూరు నుంచి అక్కడ కూడా మంచి కార్యక్రమాల్ని నిర్వహించి అక్కడ కూడా ఆర్యవైశ్యులకు ఒక భవనాన్ని నిర్మి నిర్మించి ఇక్కడికి వచ్చి ఏదో ఒకటి చెయ్యాలని మీ అందరితోని మరి ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని ఎన్నో రోజుల నుంచి నిర్వహిస్తూ అమావాస్య పదిహేను నెలల నుంచి మరి నేను ఒక్కడనే నిర్వహిస్తాను అని అంటే కాదు కాదు, మా వైశ్యులంటే అందరం కూడా కలిసి ఇంకో రూపాయి నేనంటే నేనని పోటీగా ఇచ్చేటటువంటి సగుణం ఉన్నటువంటి మన ఆర్యవైశ్యులు అందరూ ముందుకొచ్చి, అది కూడా వేరే ఎక్కడైనా పోతే నేనా నేనా అని వెనక్కిపోయేది, కానీ చిట్టీలు వేసుకొని నా వంతు రావాలి నా వంతు రావాలని ఆశించి మరీ పనిచేస్తున్నారు అని అంటే ఒక పెద్ద గుణం. అన్నదానం కన్నా మించిన గుణ దా దానం లేదు, విద్య దానం కన్నా మించినటువంటి దానం లేదని చెప్తారు. ఆ రెండిట్లో కూడా మనం ముందంజలో ఉంటాము. ఈ దాన కార్యక్రమము ఈ రోజు ఈ పుణ్య కార్యక్రమం చేస్తున్నటువంటి మీ ఆర్యవైశ్య సంఘానికి అందులో పాలు పంచుకోవడానికి నన్ను ఆహ్వానించినందుకు ఈ రోజు మీకు అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎక్కువగా మాట్లాడదలుచుకోలేదు, అందరు ఆకలితో ఉన్నారు, కాసేపు అయితే ఇక మేమే వడ్డించుకొని తినిపోతామనే స్థితిలో ఉన్నారు కాబట్టి మిమ్మల్ని ఎవరిని ఇబ్బంది పెట్టలేదు, పెట్టదలుచుకోలేదు. ఏమంటే వీళ్ళు చేస్తున్న కార్యక్రమం మీకు కూడా తెలియాలి కాబట్టి అందరికీ తెలియపరచడం. ఈరోజు ముఖ్యంగా మన ఆర్యవైశ్యులకి ఈరోజు మొట్టమొదటిసారి కార్పొరేషన్ ఇచ్చింది ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి దానికి మొదటిగా మరి వాసవి మాత ఆశీస్సులతోని అమ్మవారు మహిళగా, నాకు ఒక మహిళగా తొలి కార్పొరేషన్ చైర్మన్ గా నాకు ఇచ్చినందుకు ప్రభుత్వానికి కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నా. అమ్మవారి ఆశీస్సులు ఉండడం వల్లనే ప్రభుత్వం ఈరోజు మనకు ముందుకొచ్చి మనం ఎంత దాన ధర్మాలు చేస్తాం, మనలో పేదలోకి ఏదో ఒకటి మంచి చేయాలి, విద్య వైద్యం ఉపాధి కలిగించాలనే ఉద్దేశంతో మనం ఎన్నో ఏండ్ల పోరాటం సాకారం ఫలించింది కాబట్టి ఈరోజు ప్రభుత్వం ఏర్పడగానే తొలి కార్పొరేషన్ చైర్మన్ గా వైశ్య కార్పొరేషన్ చైర్మన్.
జయ జయ వాసవి కన్యకాంబ నీ చరణములే మాకు శరణమమ్మ, నీ భజనలే మధురం వాసవాంబ, ముక్తికి మార్గము వాసవాంబ. జయ జయ వాసవి కన్యకాంబ నీ చరణములే మాకు శరణమమ్మ, నీ భజనలే మధురం వాసవాంబ, ముక్తికి మార్గము వాసవాంబ. నిన్ను నమ్మితే చాలు వాసవాంబ, ఇది బాధలు తీరేను వాసవాంబ. నిన్ను నమ్మితే చాలు వాసవాంబ, ఇది బాధలు తీరేను వాసవాంబ. ఎన్ని కష్టాలు ఉన్నను వాసవాంబ, నీ స్మరణతో మాయం వాసవాంబ. ఎన్ని కష్టాలు ఉన్నను వాసవాంబ, నీ స్మరణతో మాయం వాసవాంబ. జయ జయ వాసవి కన్యకాంబ నీ చరణములే మాకు శరణమమ్మ, నీ భజనలే మధురం వాసవాంబ, ముక్తికి మార్గము వాసవాంబ. మా హృదయము నీవే వాసవాంబ, మా పూజలు నీకే వాసవాంబ. మా హృదయము నీవే వాసవాంబ, మా పూజలు నీకే వాసవాంబ. నిన్ను సేవించితే చాలు వాసవాంబ, వారి క్షేమము చూసేవు వాసవాంబ. నిన్ను సేవించితే చాలు వాసవాంబ, వారి క్షేమము చూసేవు వాసవాంబ. జయ జయ వాసవి కన్యకాంబ నీ చరణములే మాకు శరణమమ్మ, నీ భజనలే మధురం వాసవాంబ, ముక్తికి మార్గము వాసవాంబ.
ఉద్దేశంతో మేడం కూడా ఇచ్చేశారు, వారికి స్వాగతం తెలియజేస్తూ, అదేవిధంగా ఇక మన ముఖ్య ముఖ్య అతిథి గౌరవనీయులు శ్రీమతి కాల్వ సుజాత గుప్తా గారు, వారు ఎంత యాక్టివ్గా ఉంటున్నారో, ఎంత
నీటిలో నీవే వాసవాంబ, నింగిలో నీవే వాసవాంబ, నీటిలో నీవే వాసవాంబ.
ఆమె వాగ్దాటితో ముందుకు తీసుకుపోతుంది. ఆ విధంగా మనకు వైశ్య జాతితో పాటు అందరికీ కూడా మేలు జరుగుతుందనే ఉద్దేశంతో శ్రీమతి సుజాత గారిని ఇప్పుడు ఈ ముఖ్య అతిథిగా ఇక్కడికి ఆహ్వానించడం జరుగుతుంది. కరతాళ ధ్వనుల మధ్య చప్పట్లు గట్టిగా చప్ప ఇప్పుడైనా చప్పట్లు కొట్టండి, లేదు అంటే మేడం మాట్లాడితే ఎలా ఉంటుందో మీరు అప్పుడైనా కొడతారు. మేడం రండి మేడం. క్లా claps one two one two three కొట్టండి. One two one two three, one two one two three, one second గట్టిగా అండి. ఓకే అండి, thank you అండి. వేదిక మీద ఉన్న పెద్దలందరినీ కూర్చోవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ముందు ముందున్న వాళ్ళు కూడా వేదిక మీద కూర్చోవలసిందిగా కోరుచున్నాము. దయచేసి మిత్రులు మీరు ఎప్పుడైనా కొద్ది ఒక్క పది పావు గంట సేపు ఓపిక పట్టుకోండి. ఎందుకు అంటే మేము చేసే మాకు ప్రోత్సాహం ఉంటుంది. మీరు అల్లరి చేస్తే లేకపోతే మా ప్రోగ్రామ్ డిస్టర్బ్ చేస్తే ఇంకోసారి మేము ఎటువంటి ప్రోగ్రామ్ చేయకుండా ఉంటుంది. ఇక్కడ మేము అందరం కూడా అదే చేద్దాం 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 సార్. ప్రోగ్రామ్ అందరినీ కూడా మనకి ఎక్కువ టైం ఏం కాలేదు. మనము మనకు టైం ఉన్నా లేకున్నా మేడం టైం లేదు, ఆ మేడం టైం కూడా మనం దృష్టిలో పెట్టుకొని మనం చేసుకుందాం. ఓకే సార్, ఇక చెప్తా చెప్తాను చెప్తాను అయితే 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 ఇక టైం అంతే ఉంటుంది, అయితేనే ఉంటుంది, చేస్తాను. అయితే మేడం మీకు మీకు చెప్పాల్సిన విషయం ఏంటంటే, మా ఆర్యవైశ్య సంఘం మీ పక్క కూర్చున్న మా ప్రెసిడెంట్ గౌరవనీయులు సజ్ఞాల వెంకటయ్య గారు, వారు అక్కడ మోత్కూరులో కూడా మరి మా వచ్చి ఇక్కడికి వచ్చిందంతా కూడా ఈ ఏరియా నుండి ఆలేరు, జనగాము, మళ్ళీ ఈ ఏరియా నుండి వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ సెటిల్ అయిపోతారు మేడం. వలిగొండ ఈ రూట్లో వచ్చిన వాళ్ళు ఉంటారు, అటు హయత్ నగర్లో అటు అటు అది ఉంటారు మేడం. ఇక్కడ మా వెంకటయ్య గారు ఏం చేశారంటే తన చాకచక్యంతో ఎప్పుడూ లేని ఒక బిల్డింగ్ కట్టించడం జరిగింది మేడం. దాదాపు నలభై లక్షల బిల్డింగ్. ఆ బిల్డింగ్ అందరినీ యూనిటీ చేసి ఆ బిల్డింగ్ మా మోత్కూరులో కట్టించడం జరిగింది మేడం వైశ్య సంఘంకు. మరి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ కూడా అదే అక్కడ నుండి ఇక్కడ షిఫ్ట్ అయిపోయింది మేడం. షిఫ్ట్ కాగానే ఇక్కడికి వచ్చినాక ఇక్కడ కూడా మనం ఏదో ఒకటి చేయాలి అనే ఒక ఉద్దేశంతో ప్రతి అమావాస్య రోజు నేనే అన్నదాన కార్యక్రమం చేస్తాను. నా సొంత డబ్బులు ఎన్ని సంవత్సర ఎన్ని సంవత్సరాలు ఉంటే అన్ని సంవత్సరాలు అన్ని సంవత్సరాలు నేనే చేస్తానన్నారు. అంటే మన ఆర్యవైశ్య మిత్రులు ఏమన్నా వెనుకపోతారా? మేము కూడా ముందుంటాము. ప్రకాష్ గుప్తా కానీ, రా రాంబాబు కానీ, ఇంకా మిగతా శ్రీధర్ కానీ వీళ్ళందరూ కూడా మేము చేస్తాము అని అన్నారు. అంటే అక్కడ ఒక పోటీ ఏర్పడ్డది. దాన ఈ అన్నదానం చేయడానికి ఒక పోటీ ఏర్పడింది. ఇట్లా కాదు, మనం ఒక డ్రా వేసుకుందాము, ఒక ముప్పై మందితో కలుపుకొని డ్రా వేసుకొని ఏ రోజు ఎవరికి వస్తే వాళ్ళు ఆ కార్యక్రమాన్ని స్వీకరించి సరే అన్నదాన కార్యక్రమం చేద్దాం, వాసవి మాతను ఒకసారి పూజిద్దాం అనే ఉద్దేశంతో ముప్పై మందితోటి కూడా ఒక కమిటీ ఏర్పడడం జరిగింది మేడం. ఆ విధంగా మేము ఈసారి వచ్చింది గౌరవనీయులు శ్రీ పెద్ది గిరీష్ గారు, వాళ్ళ అమ్మగారు కూడా వచ్చారండి, విజయలక్ష్మి గారు. వారికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ ఒక్కసారి నిలబడవలసిందిగా కోరుచున్నాం మేడం. వాళ్ళ అమ్మగారు కూడా వచ్చారు. మాతృదేవోభవ పితృదేవోభవ ఆచార్య దేవోభవ అన్నట్టు వాళ్ళ అమ్మగారండి, పెద్ద పెద్ది గిరీశం గారి వాళ్ళ అమ్మగారు, రేణుకా మేడం గారి అత్తగారు. అది చెప్పలేదు అది మేడం. అది మేడం కూడా ఇంటెలిజెంట్ సార్. మేడం మేడం పిల్లలు ఇంకా ఇంటెలిజెంట్. వాళ్ళు డాక్టర్ అయి ఉండి అక్కడ ఫారెన్లో డాక్టర్ చదువుతున్నారు. వాళ్ళ పిల్లలు కూడా మేడం కంటే చాలా ఇంటెలిజెంట్ మేడం. ఇది విజయలక్ష్మి గారు, అదే గిరీష్ కుమార్ గారు, శ్రీజ శ్రేష్ఠ గారు. అయితే ఈ అన్న గిరీష్ అన్న ఈ సందర్భంగా ఒక్క నిమిషం చెప్పాలి. గిరీష్ అన్న ఏంటంటే ఇటువంటి సేవా కార్యక్రమాల్లో చాలా వాటిల్లో ముందుంటారు. మా ప్రకాష్ గుప్తా కానీ, వెంకన్న కానీ, రాంబాబు కానీ వీళ్ళందరూ సేవా కార్యక్రమాల్లో ఉంటారు. అటు.
Media partners by J Arya Vaishya Seva Samiti, Human Rights Public Protection Service, N T L Student Foundation, Telangana Arya Vaishya Samiti.